ప్రభువైన యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగును గాక. గత పాఠంలో యెరూషలేము యొక్క 12 గుమ్మాలలో మొదటి 10 గుమ్మాలు నెహెమ్యా గ్రంథం 3వ అధ్యాయంలో రిపేర్ చేయబడినటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆ గుమ్మాల పేర్లలో దాగి ఉన్నటువంటి ఆత్మీయ పాఠాలు ధ్యానం చేయటం మొదలుపెట్టామండి. మొదటి గుమ్మం గొర్రెల గుమ్మం, మనం రక్షణ అనుభవం కలిగి ఉండాలని తెలియజేస్తూ ఉందని. రెండవ గుమ్మం మత్స్యపు గుమ్మం, మనం ఇతరులకు సువార్త ప్రకటించి ఇతరులను కూడా రక్షించాలని. మూడవ గుమ్మం పాత గుమ్మం, పాత బ్రతుకులు విడిచిపెట్టి కొత్త జీవితాన్ని జీవించాలని గత పాఠంలో మనం ధ్యానం చేస్తాం. ఈరోజు మరో 3 గుమ్మాల ప్రస్తావన, 3 గుమ్మాల పేర్లలో దాగి ఉన్నటువంటి ఆత్మీయ పాఠాలు, మనం కలిగి ఉండవలసినటువంటి ఆత్మీయ అనుభవాలు క్లుప్తంగా ధ్యానం చేద్దామండి. నాలుగవ గుమ్మం నెహెమ్యా గ్రంథం 3వ అధ్యాయం 13వ వచనంలో చూస్తే లోయ గుమ్మము కనిపిస్తుందండి. ఈ లోయ గుమ్మం ఏమి నేర్పిస్తుందంటే దీన మనసు కలిగి ఉండాలి అని నేర్పిస్తుందండి. యేసుక్రీస్తు ప్రభువారు లూకాసువార్త 18వ అధ్యాయం 14 వచనంలో తెలియజేశారు కదా, తన్ను తాను హెచ్చించుకునేవాడు తగ్గించబడతాడు, తన్ను తాను తగ్గించుకునేవాడు హెచ్చించబడతాడు. మన జీవితంలో హెచ్చించబడాలి, దేవుని చేతులు ఆశీర్వదించబడాలంటే తగ్గింపు జీవితాన్ని తప్పకుండా కలిగి ఉండాలి. యాకోబు భక్తుడు కూడా తెలియజేస్తాడు కదా, 4వ అధ్యాయం యాకోబు పత్రిక 6వ వచనంలో చూస్తే దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృపానుగ్రహిస్తాడని తెలియచేస్తాడు. గర్విష్ఠులు దేవుని చేతిలో ఎప్పటికైనా శిక్షించబడతారు. కేవలం దీనులైనటువంటి వారికి మాత్రమే తన కృపను కుమ్మరింపజేస్తాడండి. పరిశుద్ధ గ్రంథంలో చూస్తే అబ్రహాము నేను ధూళి వంటి వాడును, దుమ్మి వంటి వాడును అని తను తాను దేవుని ఎదుట తగ్గించుకున్న కారణాన విశ్వాసులకు తండ్రిగాను ప్రపంచానికి దీవెనకరమైనటువంటి వ్యక్తిగా మార్చబడ్డాడని చదువుతాం. అదే ఎస్తేరు గ్రంథంలో హామాను అనే ఒక గర్విష్టి కనిపిస్తాడు. తన గర్వాన్ని మరి ఎంత చూపించాడు అంటే ఒక జాతినే నాశనం చేయాలి అని కంకణం కట్టుకున్నటువంటి వ్యక్తిని దేవుడు శిక్షించాడు, ఉన్నత స్థానం పోగొట్టేసుకున్నాడు, చివరికి నశించిపోయినటువంటి విషయాన్ని చూస్తాం. గర్వం ఒక వ్యక్తిని ఒక ఉన్నతమైన స్థాయి నుంచి సున్నా స్థాయికి, జీరో లెవెల్కి తీసుకొచ్చేస్తుంది. అదే దీన మనస్సు జీరోలో ఉన్న వ్యక్తిని ఉన్నతమైన స్థాయికి తీసుకుని వెళ్ళి ఆశీర్వదిస్తుంది. అందుకే ప్రతి వ్యక్తి లోయ గుమ్మపు అనుభవాన్ని, తగ్గింపు జీవితాన్ని కలిగి ఉండాలి అని నేర్పిస్తుంది. అలాగే ఐదవ గుమ్మం నెహెమ్యా గ్రంథం 3వ అధ్యాయం 14 వచనంలో చదివితే పెంట గుమ్మము కనిపిస్తుందండి. ఆ గుమ్మం పేరు పెంట గుమ్మము, డంగ్ గేట్ పేరులోనే ఉంది. ప్రతిరోజు మన ఇల్లు తుడుచుకుని ఆ చెత్తంతా తీసుకెళ్ళి పెంటలో ఎలాగైతే పడేస్తామో అలాగే ప్రతి విశ్వాసి కూడా ప్రతిరోజు కూడా హృదయాన్ని శుద్ధీకరించుకోవాలి. ప్రార్థనలో హృదయాన్ని పరిశుద్ధపరచుకోవాలి. యేసు రక్తం ప్రతిరోజు కూడా మన పాపాన్ని శుద్ధీకరిస్తుంది. ప్రతిరోజు కూడా మన పవిత్రతను కాపాడుకోవాలి, పరిశుద్ధతను కాపాడుకోవాలి. మొదటి యోహాను పత్రిక 1వ అధ్యాయం 9వ వచనంలో మన పాపములను మనం ఒప్పుకుంటే ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కాబట్టి మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేస్తాడని చెప్పబడుతుంది. కాబట్టి పెంటగుమ్మం దేన్ని తెలియజేస్తూ ఉందంటే మన జీవితంలో, మన హృదయంలో, మన బ్రతుకులో ఉన్న సమస్త పెంటను, పాపాన్ని తుడిచివేసి ప్రతి దినము కూడా పరిశుద్ధతను కాపాడుకుంటూ యేసుక్రీస్తు ప్రభు ఎదుట యోగ్యులుగా మనం ఉండాలి. అలాగే ఆరవ గుమ్మం, నెహెమ్యా గ్రంథం 3వ అధ్యాయం 15 వచనాన్ని చదివితే ఆరవ గుమ్మం గురించి చదువుతాం. ఆ గుమ్మం పేరేమిటంటే ధార గుమ్మము, ఫౌంటైన్ గేట్ అన్నమాట. ఈ దారగుమ్మం దేనికి సాదృశ్యంగా ఉందంటే ఆత్మ కుమ్మరింపు గురించి మాట్లాడుతుంది. అంటే ఆత్మ కుమ్మరింపు అనుభవాన్ని మనం కలిగి ఉండాలి అని నేర్చుకోవాలి. ప్రతి విశ్వాసి కూడా ఉజ్జీవకరమైనటువంటి పరిస్థితుల్లో ఉండాలి. మనం ఎప్పటికప్పుడు తాజాగా ఉజ్జీవకరమైనటువంటి అనుభవంలో ఉండాలి అంటే గనక పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడాలి. దేవదేవుడు తెలియజేస్తాడు, ఆత్మ లేనివాడు నావాడే కాదని తెలియజేస్తాడు. యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 28 కానీ, యెషయా గ్రంథం 44:3 కానీ మీరు చదివితే అక్కడ అద్భుతమైన ప్రవచనాలు చదువుతారండి. సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరిస్తానని దేవుడు వాగ్దానం చేశాడండి. దేవుడు తన ఆత్మను ప్రతి వ్యక్తి కూడా విధేయత కలిగి ప్రభువా నీ ఆత్మతో నన్ను నింపని గనక ఎదురు చూస్తే, వేచి ఉంటే, ప్రార్థన చేస్తే తప్పకుండా తన ఆత్మశక్తి చేత నింపుతాడు. మానవాత్మ ప్రమాదకరమైనటువంటి ఆత్మ అండి. మన సొంత జ్ఞానంతో, సొంత తెలివితేటలతో మన జీవితాన్ని మనం నడిపించుకోలేమండి. దేవుని ఆత్మ మనలను సర్వ సత్యంలోనికి నడిపిస్తుంది. కావలసిన జ్ఞానాన్ని మనకు అనుగ్రహిస్తుంది, సరైన మార్గంలో నడిపిస్తుంది. అందుకే ఆత్మ నింపుదల మనం కలిగి ఉండాలి. ఈ దారగుమ్మం దేని గురించి తెలియజేస్తూ ఉందంటే ప్రతి విశ్వాసి కూడా ఆత్మతో నింపబడి ఉజ్జీవకరమైన అనుభవంలో ఉండాలని తెలియజేస్తూ ఉందండి. మూడు గుమ్మాలు మనం ధ్యానం చేస్తాం కదా. మొదటిది లోయ గుమ్మం, దీన మనసు కలిగి ఉండాలి, తగ్గింపు మనసు కలిగి ఉండాలని నేర్పిస్తూ ఉంది. రెండవది పెంట గుమ్మం, ఆత్మీయంగా పరిశుభ్రత కలిగి, పరిశుద్ధత కలిగి ప్రతి దినము కూడా శుద్ధీకరణ అనుభవంలో ఉండాలని తెలియజేస్తూ ఉంది. మూడవదిగా ధారగుమ్మం, పరిశుద్ధాత్మ నింపుదల కలిగి ఉద్యోగకరమైనటువంటి పరిస్థితుల అనుభవంలో మనం ఉండాలని తెలియజేస్తూ ఉంది. ప్రభు చిత్తం అయితే మిగతా గుమ్మాలు రేపు ఉదయకాల సమయంలో మనం ధ్యానం చేసుకుందాం. ఈ విధమైనటువంటి అనుభవాలు, దీన మనసు, ఆత్మీయ పరిశుభ్రత, పరిశుద్ధాత్మ నింపుదల అనే అనుభవాలు కలిగి ఉండాలని ఆకాంక్షిస్తూ మీ అందరి కోసం ప్రార్థన చేస్తూ దీవిస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు మనలను సమృద్ధిగా దీవించును గాక. ఆమేన్. God bless you.